Welcome to just mention Jesus. కీర్తన నూట పంతొమ్మిది నూట నలభై. నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ఎంత పవిత్రమో, వెండిని ఏడు సార్లు ఏ విధంగా దాన్ని మరలా మరలా తయారు చేస్తూ దాన్ని శుద్ధి చేస్తూ ఉంటారో, అదేవిధంగా అపరిశుభ్రంగా ఉన్నటువంటి నీటిని క్లోరినేషన్ ప్రక్రియ ద్వారా శుద్ధమైన జలముగా, స్వచ్ఛమైన నీటిగా ఏ విధంగా తయారు చేస్తారో, వాటికంటే కూడా ఈ లోకంలో ఉన్న ప్రతి దానికంటే కూడా దేవుని యొక్క వాక్యము మిక్కిలి స్వచ్ఛమైందంటూ కీర్తనకారుడు ఆ వాక్యాన్ని తన జీవితంలో ప్రియమైనదిగా ఎంచడం జరిగింది. నీ వాక్యము నా హృదయంలో ఉంచుకునే ఉన్నాను, ఇదే నాకు నెమ్మది కలుగుతుందని భక్తులు, కీర్తనకారులు దేవుని యొక్క వాక్యాన్ని బట్టి కనపరచడం జరిగింది. ఎందుకంటే మన హృదయం పాడైపోయింది. ఈ హృదయంలోకి దేవుని యొక్క వాక్యం వచ్చినప్పుడు అది శుద్ధి చేసే శక్తివంతమైన ప్రక్రియ. ఆమేన్.